Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో AP&TS DSCలో వచ్చే ఇంపార్టెంట్ వ్యుత్పత్యర్థాలు తెలుసుకుందాం. ముందుగా అనలుడు పదానికి వ్యుత్పత్యర్థం తెలపండి. లోకమునకు జీవనాధారమైనవాడు అగ్ని. క్ష్మా పదానికి వ్యుత్పత్యర్థం తెలపండి. భారం వహించడంలో ఓర్పు కలది భూమి. భాస్కరుడు పదానికి వ్యుత్పత్యర్థం తెలపండి. కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. క్షేత్రం పదానికి వ్యుత్పత్యర్థం తెలపండి. దైవం వెలసిన ప్రాంతం. శ్వేతపద్మము కలది అను వ్యుత్పత్యర్థం గల పదం సరస్వతి. క్రింది వ్యుత్పత్యర్థములను జతపరచండి. పున్నామ నరకం నుండి రక్షించువాడు పుత్రుడు. విశ్వమును అంటే లోకాన్ని ధరించునది ధర్మం. పతిసేవయే వ్రతముగా కలది పతివ్రత. గృహ నిర్వహణ బాధ్యతలను నిర్వహించువాడు గృహమేది. నీలిమను భరించేది అను వ్యుత్పత్యర్థం గల పదం భృంగం. భూమిని పాలించేవాడు అను వ్యుత్పత్యర్థం గల పదం క్ష్మాపాలుడు. అకూపారం అను పదానికి వ్యుత్పత్యర్థాన్ని తెలపండి. కుత్సితముగాని దరిగల్గినది. మధువు సేకరించడం వ్రతంగా కలిగినది అను వ్యుత్పత్యర్థం గల పదం మధువ్రతం. అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టేవాడు అను వ్యుత్పత్యర్థం గల పదం గురువు. పద్మం నాభియందు కలవాడు అని వ్యుత్పత్యర్థం గల పదం అంబుజనాభుడు. తిథి, వారం మొదలగు నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు అని వ్యుత్పత్యర్థం గల పదం అతిథి. వెడల్పైన ముఖం కలది అను వ్యుత్పత్యర్థం గల పదం పంచాస్యం.
సర్వము న్యాసం చేసినవాడు అను వ్యుత్పత్త్యర్థం గల పదం సన్యాసి. చిత్రగ్రీవం అను వ్యుత్పత్త్యర్థం గల పదం చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది. సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు మంగళప్రదుడు అను వ్యుత్పత్త్యర్థం గల పదం శివుడు. కాలక్రమంలో స్వల్పమైపోయేది అను వ్యుత్పత్త్యర్థం గల పదం ఝరి. ముని పదానికి గల వ్యుత్పత్త్యర్థాన్ని తెలపండి. మౌనం దాల్చినవాడు, మౌనంగా ఉండేవాడు. చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది అను వ్యుత్పత్త్యర్థం గల పదం సముద్రం. పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించేవాడు అను వ్యుత్పత్త్యర్థం గల పదం పుత్రుడు. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది గుర్తించండి. ఏ సరైనది? అంబుజనాభుడు, పద్మం నాభియందు కలవాడు. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది గుర్తించండి. ఏ మాత్రమే. భృంగం మధువు సేకరించడం వ్రతంగా కలిగినది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది గుర్తించండి. ఏబీసీలు సరైనవి. ఆత్మజుడు తన వల్ల పుట్టినవాడు. జలజాతం నీటి నుండి పుట్టినది. పంచాస్యం వెడల్పైన ముఖం కలది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది గుర్తించండి. ఏ మాత్రమే. అకూపారం జలమును ధరించినది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది. ఏసీలు మాత్రమే. ఉరగము రొమ్ముతో పాకేది. అమృతం మరణమును పొందింపనిది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది. ఏబీసీలు సరికావు. క్ష్మా శిరస్సున ఉండేది. కంఠీరవం వెడల్పైన ముఖం కలది. అనిలుడు లోకమునకు జీవనాధారమైనవాడు. ఇవేమీ సరికానివి.
క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది. ఏబీసీలు అన్ని. అనలుడు లోకమునకు జీవనాధారమైనవాడు. వారిజగర్భుడు పద్మము గర్భముగా కలవాడు. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించేది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది. సి మాత్రమే. కేశము కంఠంలో ధ్వని కలది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది. బీసీలు మాత్రమే. సముద్రం చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది. పార్వతి హిమవంతుడనే పర్వతరాజు కూతురు. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికానిది. సి మాత్రమే. ఝరి పర్వతాదుల నుండి స్రవించేది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఎర్రని వర్ణం కలది వారిజము. సరికానిది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది గుర్తించండి. పైవన్నీ. దేవతాదులనుద్దేశించి 3 సార్లు కుడివైపుగా తిరగడం ప్రదక్షిణ. శరీరాన్ని నిలిపే వాయువు ప్రాణం. ఎర్రని వర్ణం కలది రక్తం. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. హస్తం కలది కోతి. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైనది గుర్తించండి. పైవన్నీ. అంబుజనాభుడు పద్మం నాభియందు కలవాడు. జలజాతం నీటి నుంచి పుట్టినది. ధర సమస్తాన్ని తనలో ధరించేది. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఆత్మజుడు స్వర్గంను ఇచ్చువాడు కుమారుడు. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని దానిని తెలపండి. జనుల చేత పూనబడేది న్యాయం. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. పైవన్నీ. పతివ్రత పతిని సేవించుటయే నియమంగా కలిగినది సాధ్వి. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. అంగన శ్రేష్టమైన అవయవములు కలది స్త్రీ.
క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఝరి జలమును ధరించినది సముద్రం. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. మూషికం గృహాన్ని ధరించేది ఎలుక. క్రింది వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. పైవన్నీ. అమృతం మరణం పొందింపనిది సుధ. కరి తొండం కలది ఏనుగు. దేహుడు దేహము కలవాడు ప్రాణి. జతపరచండి వ్యుత్పత్త్యర్థాలు. 2. భాస్కరుడు కాంతిని కలుగజేసేవాడు. శారద శ్వేతపద్మము కలది సరస్వతి. విద్యార్థి విద్యను అర్థించువాడు అంటే చదువు నేర్చుకునేవాడు. క్షేత్రం దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. జతపరచండి వ్యుత్పత్త్యర్థాలు. దైవం వెలసిన ప్రదేశం క్షేత్రం. ఉదకమును ధరించునది ఉదది. సాధువుల హృదయాన శయనించువాడు శివుడు. సర్వప్రాణులయందు స్నేహయుక్తుడు మిత్రుడు. వ్యుత్పత్త్యర్థాలను జతపరచండి. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని ఛేదించేవాడు. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు. మోక్షం మోక్షం జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. పురంద్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. అమృతం మరణం లేనిది సుధ. క్రింది వ్యుత్పత్త్యర్థములను జతపరచండి. పున్నామ నరకం నుండి రక్షించువాడు పుత్రుడు. విశ్వమును ధరించున్నది ధర్మం. పతిసేవయే వ్రతముగా కలది పతివ్రత. గృహ నిర్వహణ బాధ్యతలను నిర్వహించువాడు గృహమేధి. క్రింది వ్యుత్పత్త్యర్థాలను జతపరచండి.
చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది సముద్రం. 2B. జీవుణ్ణి పాశం నుండి విడిపించేది మోక్షం. స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు ఈశ్వరుడు. అన్నాదులను దొంగిలించేది ఎలుక. వ్యుత్పత్త్యర్థాలను జతపరచండి. చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది చిత్రగ్రీవం. కాలక్రమంలో స్వల్పమైపోయేది జరి. శ్రేష్టమైన అవయవములు కలది అంగన. గృహాన్ని ధరించేది పురంద్రి. క్రింది వ్యుత్పత్త్యర్థాలను జతపరచండి. దేహుడు దేహము కలవాడు. పార్వతి హిమవంతుడనే పర్వతరాజు కూతురు. భవాని భవుని భార్య. సన్యాసి సర్వము న్యాసం చేసినవాడు. క్రింది వ్యుత్పత్త్యర్థాలను జతపరచండి. తాపసుడు తపస్సు చేసేవాడు. ముని మౌనం దాల్చి ఉండేవాడు. పక్షి పక్షాలు కలది. కరి తొండం కలది.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.